యాక్చువల్లీ మేము బస్సు ఎక్కిన దగ్గర నుంచి ఏంటంటే కంటిన్యూస్గా బస్సు ఆపుకుంటా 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 వస్తున్నారు. సో నాకు అక్కడే సంథింగ్ is fishing వస్తుంది. ఫస్ట్ ఒక డ్రైవర్ ఉన్నాడు. ఆ డ్రైవర్ ఒక 100 కిలోమీటర్స్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొక డ్రైవర్ చేంజ్ అయినట్టున్నాడు. అప్పటికి అక్కడ నుంచి హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చేసరికి కనీసం 4-5 సార్లు ఆపారు. 4-5 సార్లు ఆపారు, వాళ్ళు దిగుతున్నారు. మాకు ఎందుకు దిగుతున్నారో అర్థం కావట్లేదు. సో 1-2 సార్లు అడిగాం, ఎందుకు దిగుతున్నారు, ఎందుకు ఆపుతున్నారు అంటే వేరే బస్సు ఏదో యాక్చువల్లీ డ్యామేజ్ అయిందంట. ఫస్ట్ దాంట్లో నుంచి కొంతమందిని దీంట్లోకి ఎక్కించారు. సో దానికోసం ఆపుతున్నారేమో అనుకున్నాం. దాని తర్వాత వచ్చిన తర్వాత ఇక్కడ నకిరేకల్ దగ్గర ఆ బస్సు సైడ్కి ఆపేశాడు అన్నమాట. సైడ్కి ఆపేసి ఒక 10 నిమిషాలు అయింది, డ్రైవర్ లేడు, దిగి వెళ్ళిపోయాడు. దిగి వెళ్ళిపోతే క్లీనర్ ఉన్నాడు. ఏంది బస్సు ఎందుకు ఆపారంటే ఏమో ఆయన కిందకి వెళ్ళాడు, చేంజ్ కోసం వెళ్ళాడు అని చెప్తున్నాడు. అరే ఆయన ఏమో అక్కడ వైన్ షాప్ రెస్టారెంట్ అవి ఉన్నాయి కదా, అవన్నీ తిరుగుతూ ఉన్నాడు. నాకు అప్పుడే డౌట్ వచ్చింది, ఆయన మేబీ ఆల్కహాల్ కోసం పోయినాడేమో నేను అనుకున్నాను. వచ్చేసి కూర్చున్నాము. అప్పుడే ఇంకా అక్కడ వచ్చేసి కూర్చున్నాము. అడ్డోడు దాటాము. అడ్డోడు దాటినాక ఒకసారి జస్ట్ ఒక బస్సు ఇట్లా షఫుల్ అయింది ఒకసారి. మేమేమనుకున్నాను అంటే జస్ట్ రోడ్ ఏమన్నా బాగాలేదేమో అని అనుకున్నాను. మళ్ళీ రెండోసారి షఫుల్ అయింది. రెండోసారి షఫుల్ అయ్యేసరికి ఒక ఆయన వెళ్ళి అడిగాడు, షఫుల్ అవుతుంది ఏంది అని. వచ్చేసాం. ఒక 2 మినిట్స్లో మళ్ళీ ఆటోమేటిక్గా షఫుల్ బోల్తా కొట్టేసింది. సో మామూలుగా ఆ డ్రైవర్ ఆల్కహాల్ తీసుకున్నట్టున్నాడు, అదే ప్రాబ్లం అయింది.
మీ పేరేం పేరండి?
నాగార్జున.
మీది ఏ ఊరు?
బస్సులో ఉన్నారు. యాక్చువల్లీ మేము పైన స్లీపర్లో ఉన్నాము. నాకు తెలిసి దగ్గర దగ్గర ఒక 40 మెంబర్స్ ప్లస్ ఉండి ఉంటారు.
ఏ ఊరండి మీది?
మాది యాక్చువల్లీ ఇప్పల్ రెడ్డిపాలెం, నేను హైదరాబాద్లో ఉంటాను.